హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు నేను చెప్పబోయేటువంటి వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది ముందుగానే చెప్తున్నా, ఎవరినైనా కూడా ఇబ్బందిగా అనిపించి ఉంటే ముందుగానే క్షమించండి. ఎందుకంటే నిజాలు మాట్లాడేటప్పుడు కొంతమంది తీసుకోలేరనమాట. సో వాళ్ళ గురించి చెప్తూ ఉన్నాను, ఎవరిని ఉద్దేశించి అస్సలు చేయలేదు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరుగుతుంది. అలాగే ఒకవేళ మీకు చూడడానికి ఇష్టం లేదనుకుంటే మాత్రం స్కిప్ చేసి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double two at the rate of C F four అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే నాదైతే మాట్లాడచ్చు, డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే ఇప్పుడు సో ఒక అబ్బాయికి ఫీలింగ్స్ అనేది రావడం సర్వసాధారణం. అది చాలామంది ఏమనుకుంటూ ఉంటారు, అరే అతనికి గర్వంతో అలా చేశాడు, లేదా అతనికి కొవ్వు బట్టి అలా చేశాడు, ఇలాంటి వర్డ్స్ వాడుతూ ఉంటారు. ఇవంతా కూడా నాలెడ్జ్ లేని వాళ్ళు, అంటే చదువు లేని వాళ్ళు వాడేటువంటి వర్డ్స్ అనమాట. సో ఎందుకు అలా అంటూ అంటే నేను దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇంట్లో మనకి ఫుడ్ ఉన్నప్పుడు బయట వెళ్ళి తినాల్సినంత అవసరం లేదు, ఆఫ్ కోర్స్ అది అందరికీ తెలుసు అనుకోండి. కాకపోతే ఇంట్లో ఫుడ్ ఉండి కూడా బయటికి వెళ్ళి తింటూ బయట ఎంజాయ్ చేస్తూ ఉన్న వాళ్ళు, అది పర్సనల్, అంటే వాళ్ళకి ప్రాబ్లం లేనప్పుడు ఓకే అనుకోవచ్చు. బట్ అటు సైడ్ ఇంకొక ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తూ ఇంకొక ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటే అప్పుడు ఒళ్ళు కొవ్వు ఎక్కిందని ఇలాంటి వర్డ్స్ అయితే యూజ్ చేయొచ్చు. సో మనం ఏంటంటే ఇప్పుడు అసలు ఎందుకు ఇలా చేస్తూ ఉంటారు, అసలు ఏంటి విషయం ఏంటి అనే దాని గురించి క్లియర్గా చెప్పుకున్నాం. చాలా షార్ట్గా ఉంటుంది వీడియో అయితే. ఇప్పుడు ఎవరికైనా సరే ఏమనిపిస్తుంది బిర్యానీ చూడగానే, లేదా జనరల్గా మనలో మనం మాట్లాడుకుంటే కనుక మనం యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ చూస్తూ ఉంటాం. అప్పుడు ఎవరైనా బిర్యానీ తింటూ ఉన్నా, లేదన్నా ఏదైనా మంచి ప్లేస్కి వెళ్తూ ఉన్నా, ఇలా చికెన్ కానీ మటన్ కానీ ఇలా ఏదైనా కర్రీస్ తింటూ ఉన్నా మనకేమనిపిస్తుంది, అబ్బా టేస్ట్ చాలా బాగుంది, ఈరోజు మనము తింటే బాగుండు, ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి కదా. సో అలా వస్తూ ఉన్నాయంటే నీలో క్రేవింగ్స్ వస్తూ ఉన్నాయి, నీకు ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి. అలాగే ఇలా ఇంటర్ కోర్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఎక్కడైనా సెక్సువల్గా చూసినా సరే, లేదా రొమాంటిక్కి సంబంధించినవి చూసినా వాళ్ళకు కూడా ఫీలింగ్స్ వస్తుంటాయి. అది సర్వసాధారణం. ఎలా అయితే ప్రతి ఒక్కరికి తినే విషయంలో వస్తూ ఉంటాయో అలాగే అబ్బాయిలు కూడా వస్తుంటాయి. అమ్మాయిలకు కూడా రావు, ఎందుకు రావు? చాలా జరుగుతూ ఉన్నాయి సమాజంలో కూడా. హస్బెండ్ చనిపోయిన ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఇంకొక రిలేషన్లో ఉండడం, హస్బెండ్ దూరంగా ఉన్నారని చెప్పి ఇక్కడ ఇంకొకరిని రిలేషన్స్లో ఉండడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. నేను అబ్బాయిలని తప్పుపట్టడం లేదు, అమ్మాయిలు కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. మరి చూసిన వాళ్ళపైన అంతా కూడా ఎందుకు ఇలా జరుగుతూ ఉన్నాయి అంటే ఎవరితో పడితే వాళ్ళతో రిలేషన్స్ జరుగుతూ ఉన్నాయి, ఎవరితో పడితే వాళ్ళతో వెళ్తూ ఉన్నారు, అలాగే చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పాడు చేసేస్తూ ఉన్నారంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అబ్బాయిలు తప్పు అనొచ్చు. అలాగే అంతకన్నా ముందు తల్లిదండ్రులు తప్పండి. ఎందుకు నేను ఇలా చెప్తూ ఉన్నానంటే మీ అందరికీ కూడా కోపం రావచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయిలకు వేసేటువంటి అంటే డ్రెస్ విషయాలు ఎప్పుడు ఎవరు పట్టించుకోరు. బట్ అమ్మాయిల విషయాలకు వస్తే కనుక ఇలా వేసుకున్నారు, అలా వేసుకున్నారు, ఇలా ఉన్నారు, అలా ఉన్నారని చెప్పి అందరూ అంటూ ఉంటారు కదా. మరి అది అందరికీ అంటూ ఉంటారు. ఇప్పుడు రెడీ అవ్వడంలో కూడా చాలా రకాలు ఉంటాయి. అది మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. మీ ఇంట్లో వాళ్ళు అమ్మో, అక్కో, చెల్లో, వైఫో లేదా మీ పిల్లలు ఎవరో ఒకరు ఉండొచ్చు. డ్రెస్సింగ్ అనేది మన బాడీ ఎక్స్పోజింగ్ అనేది బయట వ్యక్తులు ఆకర్షించే విధంగా, అంటే ఆకర్షించడంలో రెండు రకాలు ఉంటాయి. పద్ధతిగా ఉంటూ బాడీని కవర్ చేస్తూ అది వేరు. అలా కాకుండా పార్ట్స్ అంతా కూడా చూపిస్తూ ఎక్కడో హస్బెండ్కి చూపించాల్సిన అంటే హస్బెండ్ చూడాల్సిన పార్ట్స్ అంతా కూడా బయట వాళ్ళంతా కూడా చూసేస్తూ ఉంటే మరి ఎవరికైనా సరే ఒక బిర్యానీ చూసినప్పుడు ఎలా క్రేవింగ్స్ వస్తాయో మీరు బట్టలంతా కూడా వికారంగా వేసుకొని, అంటే కొంతమంది గురించి చెప్తూ ఉన్నా, అలా ఎక్స్పోజింగ్గా చూపిస్తూ చూపించాల్సిన ప్లేస్ అంతా కూడా ఓపెన్గా చూపిస్తూ ఉంటే మరి క్రేవింగ్స్ అనేవి, ఆ ఫీలింగ్స్ అనేవి అబ్బాయికి రావడంలో తప్పు లేదు. మరి మనం అక్కడ చూస్తూ ఉన్నాడంటే అరే అతనికి చాలా కొవ్వు ఎలా చూస్తున్నాడు చూడు అంటే అది అబ్బాయి కావాలని చేస్తుందా లేదా అతని మనసులో నుంచి ఫీలింగ్స్ అలా వచ్చేస్తూ ఉంటాయి అంతే. అది అబ్బాయిని మనం తప్పు పట్టట్లేం. అది ఆటోమేటిక్గా వాళ్ళ అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ బాడీ హింట్స్ అనేది ఇస్తూ ఉంటుంది. అది మనం చేయలేం. ఇప్పుడు మన ప్రమేయం లేకుండా నేను ఇప్పుడు బాత్రూమ్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా వెళ్తానా? వెళ్ళలేను. మన బాడీ ఎప్పుడైతే మనకు ఆ సిగ్నల్ ఇస్తుందో అప్పుడు మాత్రమే వెళ్ళగలం. సేమ్ అలాగే అలాంటివి చూసినప్పుడు, అలా ఎక్స్పోజింగ్ చూసినప్పుడు చిన్న చిన్న పిల్లలకి షార్ట్స్ అంటూ సో ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తూ థైస్ చూపిస్తూ ఇంకా నావెల్ చూపిస్తూ నడుము చూపిస్తూ ఇలా రకరకాలుగా వేస్తూ ఉంటారనమాట డ్రెస్సింగ్ సెన్సు. అలా వేసుకోవడం మాకు హక్కు లేదా అంటూ ఉంటారు. ఆఫ్కోర్స్ మీ హక్కు మీకు ఉంటుంది. అలా కాదు చెప్పడం, బయట వాళ్ళు ఆకర్షించే విధంగా కాకుండా మిగిలిన విధంగా అంటే చూ చూడడానికి అమ్మాయి బాగుంది ఓకే అనే విధంగా ఉండాలి. కానీ అబ్బా ఏముందిరా పిల్ల అనకూడదు అనమాట. సో అలా ఉన్నప్పుడు మీరు అంటే ఆల్మోస్ట్ మన వీడియోస్ ఎక్కువగా అబ్బాయిలే చూస్తూ ఉంటారు కాబట్టి చెప్తూ ఉన్నా. అలా మీ వైఫ్స్ వేసినప్పుడు కానీ మీ పిల్లలు అలా ఉన్నప్పుడు కానీ అలా డ్రెస్సింగ్స్ వేసుకోకూడదు, నీట్గా వేసుకోవాలనేది మీరు చెప్పాలి. ఎందుకంటే మీ మైండ్ సెట్ ఎలా ఉంటుందో అవతల వాళ్ళ మైండ్ సెట్ కూడా అలానే ఉంటుంది. ఒక అమ్మాయిని చూసినప్పుడు ఎంత బాగుంది, ఎలా ఉంది, మీరు ఎలా పార్ట్స్ అయితే చూస్తూ ఉన్నారో మీ పిల్లల పార్ట్స్ కూడా ఇంకొకరు చూడడానికి చాలా వరకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వాటిని మీరు సాధ్యమైనంత వరకు అంటే అలా వేసుకోకూడదు, నీట్గా వేసుకోవాలి అని చెప్పడం వల్ల తప్పేం లేదు, తెలుసుకుంటారు. సో ఈ వీడియోలో అనేది నేను ఎవరిని ఉద్దేశించి చేయలేదండి. జనరల్గా కొద్దిమంది అడిగిన కమెంట్స్కి ఈ వీడియో ద్వారా నేను రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియో ఎవరికైనా ఇబ్బందిగా అనిపించి ఉంటే I'm sorry. Thank you for watching this video. Take care. Bye.